ఆఫీసర్స్ అయినటువంటి మన డిపిఓ సార్ గారు, యాదవ్ సార్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. మహనీయులకు డిపిఓ సార్ గారు సత్కరించవలసిందిగా మరొకసారి కోరుతున్నాం. ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారిని మన ఎంపీడీఓ సార్ గారు, ఎంఆర్ఓ సార్ గారు పూలమాల చేత సత్కరించవలసిందిగా మరొకసారి కోరుతున్నాం.
నరేందర్ జర్
బిడ్డ ఇక్కడ ఎనుకున్న వాళ్ళు అసలు లేదు, ఎనుకున్న వాళ్ళు అసలు లేవు అన్న.
సార్ రమ్మని
దిగ నాలే దిగందా ఇంటికి అందరు.
అదేవిధంగా
దిగ.
జెడ్పీటీసీ సర్వాణి సరోజ మల్లేశం గారు కూడా పూలదండ చేత సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీపీ చింత స్వప్న గారు కూడా పూలమాల వేసి సత్కరించవలసిందిగా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. అదేవిధంగా వైస్ ఎంపీపీ మంజులక్క గారు, అదేవిధంగా ఎంపీటీసీల ఫోరం జిల్లా ఉపాధ్యక్షురాలు నిమ్మ వాణియక్క గారు కూడా పూలమాల చేత సత్కరించవలసిందిగా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. పూలమాల సత్కరణ అనంతరం శిలాఫలకం ఆవిష్కరణ జరుగుతుంది కాబట్టి టేక్మాల్ మండల ఎంపీపీ చింత స్వప్నారావు గారు అందుబాటులో ఉండవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శిలాఫలకం ఆవిష్కరణను టేక్మాల్ మండల ఎంపీపీ చింత స్వప్నారావు గారి చేత ఆవిష్కరణ కార్యక్రమం జరిపించబడుతుంది కాబట్టి అందరూ సహకరించవలసిందిగా మనవి. గ్రాండ్ క్లాప్స్ అందరూ కూడా. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొంది టేక్మాల్ మండలానికి ఎంపీపీగా బాధ్యతలు చేపట్టి తన ఐదు సంవత్సరాల పదవీ కాలంలో నేడు పదవీ విరమణ కార్యక్రమం చేపడుతున్న కారణాన్ని బట్టి టేక్మాల్ మండల ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్నటువంటి బాబు జగ్జీవన్ రామ్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా శిలాఫలకం ఆవిష్కరణ జరుగుతుంది కాబట్టి అందరూ చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను.
సారు సారు శేషు శేషు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. మహనీయుల ఐక్యత, మహనీయుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ కోరుతున్నాం. ఎంపీటీసీలు అందరూ కూడా అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతున్నాం. నారాయణ రెడ్డి గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మోహన్ గారు కూడా ఎల్లకుర్తి కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
బయలకినా వస్తున్నా, కొట్టుకో, వస్తున్నా రెండు నిమిషాలు.
అదేవిధంగా లచ్చమ్మ గారు కూడా కుసంగి ఎంపీటీసీ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
వెళ్దామా?
అంజనా
అంజనా పోయి
ఏమైంది? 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 ఖజానా.
అదేవిధంగా భూమయ్య గారు కూడా తంపూరు ఎంపీటీసీ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాంబాయి గారు కూడా ఎల్లంపల్లి ఎంపీటీసీ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా హనుమంత్ గారు కూడా కోరపల్లి ఎంపీటీసీ గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ టేక్మాల్ మండల్ కోఆప్షన్ మజారన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టేక్మాల్ మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ సుప్రజాక్క గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షులు భక్తుల వీరన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టేక్మాల్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మ రమేష్ అన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ సర్పంచ్ అండ్ డైరెక్టర్ ఆకులపల్లి పాపన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. మాజీ ఎంపీటీసీ అమర్ సిద్ధన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అంబేద్కర్ ఇచ్చినటువంటి సలీమన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ ధనవన గారు కూడా, అదేవిధంగా బోయిని యాదన్న గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బాగన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కోసం వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నాతోటి ఎంపీటీసీలకి, జడ్పీసీ గారికి, పార్టీ ప్రెసిడెంట్లకి ఇద్దరికి, యూత్కి ఆదర్శ యువజన సంఘ ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాం. యూత్ ముందు ఇలాంటి పనులు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నాకు సహకరించిన ఎంపీటీసీలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విలేకరులకి ప్రత్యేకంగా విలేకరులకి చెప్పాలి, మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్న. ఈ ఐదు సంవత్సరాలు సహకరించిన మీ అందరికీ, మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్న ప్రతి ఒక్క విలేకరన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.